లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని వాసవి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో సోమవారం N T P C Sai సేవా మందిర్లో ఉచిత కంటి శస్త్రచికిత్స శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌతమి నగర్ ఆంజనేయ స్వామి ఆలయం, వాసవి మాత ఆలయాల సముదాయాల అధ్యక్షులు కొమరవెల్లి లింగమూర్తి ముఖ్య అతిథిగా హాజరై రేకుర్తి హాస్పిటల్ డాక్టర్ ప్రభాకర్తో కలిసి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం పరిధిలో లయన్స్ క్లబ్ పేద ప్రజలకు అందిస్తున్న సేవలు అనిర్వచనీయమని అన్నారు. లయన్స్ క్లబ్ ఉచిత కంటి వైద్య శిబిరాల ద్వారా పేదలకు కంటి ఆపరేషన్లు నిర్వహించడం, పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ బుక్స్, పెన్నులు అందించడం, కృత్రిమ అవయవాలను అమర్చడం, ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం లాంటి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. లయన్స్ క్లబ్ సేవలను ఇంకా విస్తరించడానికి అనుబంధంగా లయన్స్ క్లబ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని వాసవి సభ్యులను అభినందించారు.
ఈరోజు రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో వాసవి క్లబ్ మన లయన్స్ క్లబ్ గోదావరిఖని వాసవి ఆధ్వర్యంలో మరి సుధాకర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఏదైతే ఈ కంటి శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి మన వా- వాటి టెస్టింగ్లు కానీ ఆపరేషన్స్ కానీ ఇవన్నింటినీ మరి రేకుర్తి వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన సాయి సేవా సమితి నిర్వాహకులు ఏదైతుందో మరి వారు సహృదయంతో ఎంతో పెద్ద మనసుతో మరి ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేసి పేదలకు నిజంగా రేకుర్తి కంటి దవాఖాన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను. మా ఫాదర్ కూడా రేకుర్తి కంటి ఆసుపత్రిలో ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్న అప్పట్లో మరి రేకుర్తి కంటి ఆసుపత్రిలోనే వారు ట్రీట్మెంట్ తీసుకోవడం మరి సక్సెస్గా ఉండడం జరిగింది. కాబట్టి వారు ఎంతో శ్రద్ధ వహించి దాదాపు బయట మనం ట్రీట్మెంట్ తీసుకోవాలంటే నలభై యాభై వేల రూపాయల ఖర్చులు ఇప్పుడు ఇంకా అయితే ఇంకెక్కువ పెరిగినాయి. మరి అలాంటి ఉచిత ఏదైతే కంటి సంబంధించినటువంటి జబ్బులను ట్రీట్మెంట్ ఇప్పించడంలో లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషి నిజంగా చాలా అభినందనీయం. మరి వారికి నిజంగా కృతజ్ఞతలు మనందరం తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదైనా మరి ఎప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి వాసవి క్లబ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే జనరల్గా ఇది లయన్స్ క్లబ్కు సంబంధించింది కాబట్టి లయన్సిజంకు సంబంధించినటువంటి లై లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషి ఇంకా నాకు తెలిసినంత మటుకు ఎవరు చేయరు. కాబట్టి మరి వారిని సుధాకర్ గారిని సుధాకర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమం మరి వారిని అభినందిస్తూ, సుధాకర్ గారు రియల్గా చెప్పాలనంటే ఎంత చెప్పినా కానీ వారి గురించి తక్కువనే. ఎందుకంటే సేవా కార్యక్రమాలలో మరి బీదలకు సాధలకు పుస్తకాలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఇంకా ఇంకా ఎలాంటి సౌకర్యాలు కానివ్వండి, రేషన్ కానివ్వండి, వారందరికీ ఎంతో గొప్ప మనసుతోటి దాదాపు సంవత్సరానికి ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు, పది లక్షల దాకా ఖర్చు పెట్టి ఆధ్యాత్మికంగా కూడా దేవాలయాల అభివృద్ధికి ఆ వారు చేస్తున్నటువంటి సేవలు నిజంగా అభినందనీయం.
వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు నూట ఇరవై మందికి పైగా పేషెంట్లు రిజిస్టర్ కావడం జరిగింది. అందులో ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వాళ్ళందరినీ గుర్తించి దాదాపు యాభై నుంచి అరవై మంది దాకా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ I hospital Rekurthi నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరికైతే కార్పొరేట్ ఆసుపత్రిలో డబ్బు కట్టి కంటి ఆపరేషన్ చేయించుకొని స్తోమత లేదు, బీద వారిని అందరినీ గుర్తించి మా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉచిత కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఈరోజు తీసుకెళ్ళి పరీక్షలు చేయించి రేపు కంటి ఆపరేషన్ కంటి ఆపరేషన్ తర్వాత ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా తీసుకుపోవడం రవాణా ఉచితంగా, మరియు ఆడ వసతి కూడా ఉచితంగా ఉండడం జరుగుతుంది. మరియు భోజనం భోజనం టిఫిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళు రేపు ఆపరేషన్ అయిన తర్వాత ఎల్లుండి మళ్ళీ యథావిధిగా వాటిని ఇక్కడ చేయించడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి గోదావరిఖని వాసవి క్లబ్ వారికి మరియు.
కాగా ఈ కంటి వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించిన అనంతరం కంటి శుక్లాలు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించిన వారిని రేకుర్తి ఆసుపత్రికి ఆపరేషన్ కోసం పంపించారు. వీరికి సుమారు ఒక్కొక్కరికి పదివేల రూపాయలకు పైగా విలువైన కంటి ఆపరేషన్లు, లెన్సులు, మందులు, అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని వాసవి అధ్యక్షులు కొమరవెల్లి సుధాకర్, ప్రధాన కార్యదర్శి నటరాజశేఖర్, కోశాధికారి Katkuri Shravan, club service chairperson Komaravelli Rahul, zone chairperson Narla Prasad, Gunta Vinod, Sridhar, Kodati Praveen, Rekurthi వైద్య సిబ్బంది పాల్గొన్నారు.